రేపే ఆఖరి కార్తీక సోమవారం. కనిపిస్తే ఇలా చేయండి. కుక్క కనిపిస్తే మీ వద్దకు ధనం దూసుకు వస్తుంది. కార్తీక సోమవారం నాడు కుక్క కనిపిస్తే ఈ చిన్న పని చేయండి. మీకు శివానుగ్రహం కలుగుతుంది. మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీరు అనుకున్నది సాధిస్తారు. మీ జీవితంలో మీ అన్ని సమస్యల నుండి మీకు విడుదల కలుగుతుంది. మీ జీవితంలో మీరు ఆనందాన్ని చూస్తారు. మీరు పడే ప్రతి ఇబ్బంది నుండి కూడా మీకు విడుదల కలుగుతుంది. కార్తీక సోమవారం శివుడికి ప్రీతికరమైన రోజు. ఎంతో పవిత్రమైన కార్తీక సోమవారం రోజు కుక్క కనిపిస్తే ఈ పని చేసి అదృష్టాన్ని పొందండి. మనం వీధుల్లోకి వెళ్ళినప్పుడు చాలా కుక్కలు కనిపిస్తూ ఉంటాయి. కుక్కలు కాలభైరవుడికి వాహనం అని మనకు తెలుసు. కుక్కలను విశ్వాసం ఉన్న జంతువులుగా గుర్తించటమే కాకుండా కుక్కలకి అతీంద్రియ శక్తులున్నాయని శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు. మనం చూడలేని నెగిటివ్ ఎనర్జీలకు కూడా కుక్కలు చూస్తాయి. ఇక ఈ విషయాన్ని జ్యోతిష శాస్త్ర నిపుణులు కూడా బలంగా విశ్వసిస్తూ ఉంటారు. కుక్కల విషయంలో గ్రీకుల కాలంలో అనేక రకాల విశ్వాసాలు ఉన్నాయి. కుక్కలు మనిషిని వాసనను బట్టి పసిగడుతుంటాయి. వాసన బట్టి ఏం జరుగుతుందో చెప్పగలిగినప్పుడు కుక్కలకు ఉంటుందని, ఎక్కడైనా సరే చావుకు దగ్గరగా ఒక మనిషి ఉంటే ఆ చుట్టుప్రక్కల గాలిలో వచ్చే రసాయనిక మార్పులను బట్టి కుక్కలు వాసన ద్వారా మరణాన్ని పసిగట్టి ఏడుస్తాయి. మనిషి జీవితంలో కుక్కలకి చాలా ప్రాముఖ్యత ఉంది. మనిషి జీవితానికి కుక్కల జీవితానికి సారూప్యత ఎక్కువగా ఉంటుంది. మనుషులకు కనిపించని కొన్ని దృశ్యాలను కుక్కలు చూడగలవు అని శాస్త్రవేత్తలు సైతం అంటున్నారు. కుక్క విశ్వాసానికి ప్రతీక. మానవుడు మచ్చిక చేసుకున్న తొలి జంతువు కుక్క. కొంతమంది కుక్క ఏడుపును అరుపును కూడా అపశకునంగా భావిస్తూ ఉంటారు. భగవంతుడు తనకిచ్చిన దివ్య శక్తులతో కుక్క కాలంలోనికి తొంగి చూసి భవిష్యత్తులో జరగబోయే సంఘటనలను ముందే తెలుసుకోగలుగుతుంది. కుక్కలకు అతీంద్రియ శక్తులు ఉంటాయి. శాస్త్రీయంగా కుక్కకు కొన్ని ప్రత్యేకమైన శక్తులున్నాయని ఇప్పటి వరకు నిరూపితమైనది. మరి అతీంద్రియ శక్తులున్న కుక్క కార్తీక సోమవారం రోజు కనిపిస్తే ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, కార్తీక సోమవారం రోజు మీరు ఏ సమయంలోనైనా సరే మీకు కుక్క కనిపించినా మీ చిన్న పని చేయండి. మీ జీవితం మారిపోతుంది, ధనం దూసుకు వస్తుంది. రేపు కార్తీక సోమవారం మీ ఇంటిలో ఉన్న కుక్క కానీ వీధిలో ఉన్న కుక్కలకు కానీ ఆహారం పెట్టి ఈ మాట చెప్పండి. రేపు మీ ఇంటిలో అన్నం వండుకుంటారు కదా, ఆ అన్నంలో కొంచెం నువ్వుల పొడి పాలు వేసి కలిపి ఆ కుక్కకు ఆహారంగా పెట్టి శివుడిని తలుచుకొని మీకున్న సమస్యలు చెప్పుకోండి.
వృత్తి, ఉద్యోగ, వ్యాపార సమస్యలు కూడా చెప్పుకోండి. మీ ఇంటిలో ఎవరైనా సరే తీవ్ర ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే వారి గురించి కూడా చెప్పుకోండి. ఇలా కార్తీక సోమవారం కుక్కకు నువ్వుల పొడి వేసిన అన్నం పెడితే మీకు చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. నల్ల నువ్వులను కానీ తెల్ల నువ్వులను కానీ పొడి చేసి కుక్కకు ఆహారంగా పెట్టండి. ఇలా పెట్టడం వల్ల శని బాధలు కూడా తొలగిపోతాయి. కుక్కకు కార్తీక సోమవారం ఇలా ఆహారం పెడితే పితృదేవతల అనుగ్రహం, శనిదేవుడి అనుగ్రహం కలుగుతాయి. అలాగే శివానుగ్రహం కూడా కలుగుతుంది. ఇక ధన సమస్యలు ఉండవు. కుక్కకు ఇలా ఆహారం పెట్టి మీ సమస్యలు చెప్పుకుంటే మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీ జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. కాబట్టి రేపు కార్తీక సోమవారం కుక్క కనిపిస్తే ఈ పని చేసే శుభ ఫలితాలను పొందండి. మీ ఇంటి వద్దకు కుక్క రాకపోతే మీరే కుక్క వద్దకు వెళ్ళి ఆహారం పెట్టండి. మూగ జీవాలకు ఆహారం పెట్టడం వల్ల జన్మల పాపాలు పోతాయని పురాణాలలో కూడా చెప్పడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా రేపు కార్తీక సోమవారం కుక్కకు ఇలా ఆహారం పెట్టి జీవితాన్ని మార్చుకొని దేనికి లోటు లేకుండా జీవించండి. కార్తీక మాసం అంటే పార్వతీ పరమేశ్వరులకు ఎంతో ఇష్టమై ఈ కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది. కార్తీక మాసంలో ప్రతిరోజు పూజలు నియమాలు పాటించలేని వారు కనీసం కార్తీక సోమవారంలోనే చేసిన ఫలితం వచ్చేస్తుందని పురాణాలు చెప్తున్నాయి. అయితే కార్తీక సోమవారం కూడా పూజలేమి చేయలేని వారు ఇది ఒక్కటి తింటే చాలు, పూజలు చేసిన పుణ్యంతో అష్టైశ్వర్యాలను సిద్ధింపచేసుకుంటారని పెద్దలు అంటున్నారు. అయితే రేపు కార్తీక సోమవారం స్నానం చేశాక ఇది ఒకటి తింటే మీ పూజ చేసిన ఫలితం దక్కుతుంది. స్వయంగా శివుడే మీకు కోటి రూపాయలను పంపుతాడు. మరి కార్తీక సోమవారం రోజు ఏం తింటే సకల ఐశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం తెలుగు నెలలో ప్రతి ఒక్క నెలకు ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. అయితే అన్నిటికంటే కార్తీక మాసానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ మాసంలోని కార్తీక సోమవారం నాడు పరమేశ్వరుడికి ప్రత్యేక పూజలు చేసి ఒక వాస వ్రతం ఆచరించి దాన ధర్మాలు చేస్తే సకల పాపాల నుండి విముక్తి పొందవచ్చునని పెద్దలు చెప్తున్నారు. కార్తీక సోమవారం శుభ ఫలితాలకు సంకేతం. ఈ పవిత్రమైన రోజున వివాహిత మహిళలు భక్తి శ్రద్ధలతో భోళాశంకరుణ్ణి పూజిస్తే దీర్ఘ సుమంగళి భాగ్యం లభిస్తుందని నమ్ముతారు. అంతేకాదు, సోమవారం రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి ప్రవహించే నదిలో స్నానం చేసి హరహర శంభో హరహర మహదేవ అంటూ ఈశ్వరుడిని నమస్కరించుకుంటే కష్టాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయని చాలామంది విశ్వసిస్తారు. కార్తీక మాసంలోని సోమవారం పూట ఉపవాసం ఉండి పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి. ఇలా చేయడం వల్ల కైలాసవాస దర్శన భాగ్యం కలుగుతుందని శాస్త్రాల్లో వివరించబడింది.
దీన్నే కార్తీక నర్తాలని కూడా అంటారు. సాధారణంగా సోమవారం అంటే ఈశ్వరుడికి ప్రీతికరమైనది. అందులోనూ కార్తీక సోమవారాలంటే శివుడికి మరింత ఇష్టం. సోమ అనే పదంలో సోమ అంటే స ప్లస్ ఉమ అని అర్థం వస్తుంది. అంటే ఉమతో కలిసి ఉన్న పరమేశ్వరుడిగా చెప్తుంటారు. ఈ కారణంగా సోమవారం రోజున శివుడికి ప్రత్యేక పూజలు చేయటం వలన విశేష ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతూ ఉన్నారు. కార్తీక సోమవారం సాయంత్రం రోజున సంధ్యావేళలో పరమేశ్వరుడిని ఎదుట దీపారాధన చేసుకోవాలి. అనంతరం పరమేశ్వరుడికి రుద్రాభిషేకం చేయించి ఈశ్వర వ్రత నియమాలను పాటించాలి. ఇలా చేయటం వలన ఇంట్లో డబ్బు, ఆహారం కొరత అనేది రాకుండా నిత్యం సుఖ సంతోషాలు సిద్ధిస్తాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. కార్తీక సోమవారం రోజు పరమేశ్వరుడి ప్రసన్నం చేసుకునేందుకు బిల్వ పత్రాలతో పూజించుకోవాలి. మీ ఇంట్లో స్వయంగా చేసిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. దీనిని మీరు తీసుకొని ఇతరులకు ప్రసాదంగా ఇవ్వాలి. కార్తీక సోమవారం సాయంత్రం ఏదైనా పరమేశ్వరుడి ఆలయానికి వెళ్ళి కార్తీక దీపం వెలిగించటం వలన సకల దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. సోమవారం సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో సుప్రసిద్ధ ఆలయాలు లేదా సమీపంలోని ఆలయాలు చేరుకొని పంచముఖ గల దివ్యలతో దీపాలను వెలిగించటం ద్వారా శుభ ఫలితాలు చేరుతాయని పురోహితులు చెప్తున్నారు. కార్తీక మాసం నెల రోజులు దీక్షలో ఉండవచ్చు. అలా ఉండలేని వారు కనీసం కార్తీక సోమవారాలైనా కొన్ని నియమాలను పాటించాలని ధర్మశాస్త్రం చెప్తుంది. సోమవారానికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మన మనస్కారకుడు. మనసును అదుపులో పెట్టుకోవాలనుకునేవారు అంటే అనవసరమైన కోరికల వైపు వెళ్ళనీయకుండా ఒక క్రమ పద్ధతిలో తమకు ఏది అవసరం ఏది కాదో తెలుసుకొని తమ కర్మలను తగ్గించుకోవాలనుకునేవారు ఈ సోమవారాలు ప్రాతకాలాన్ని స్నానం చేసి రోజంతా ఉపవాసం ఉండి రాత్రి చంద్రుని చూశాక భోజనం చేయడం మంచిది. ఇక సర్వేలో కూడా తెలిసిన విషయం ఏమిటంటే సోమవారం ఉదయం గుండెపోటుతో మరణించే వారి శాతం మిగతా రోజులలో కంటే ఎక్కువగా ఉంటుంది. దానికి కారణం చంద్రుడు. మనస్సు చాలా చంచలమైనది. అది ఒకరి మాట వినదు. తనకు తోచినట్టుగా తాను చేసుకుంటూ వెళ్తుంది. దానిని అదుపులో పెట్టుకోవడం మానవుడిగా పుట్టినందుకు మన కర్తవ్యం. ఆ కర్తవ్యాన్ని మరిచి పనులు అనుకూలంగా జరిగి మంచి ఫలితం వస్తే తాము గొప్పగా చేశామని, పనులు అనుకూలంగా లేకపోతే భగవంతుడు అనుకూలించలేదని తమ గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. ఇది ఏమాత్రం కూడా సరైన పద్ధతి కాదు. మనస్సును అదుపులో పెట్టుకోవడం అందరికీ అవసరమే కాదు. కాబట్టి ఏమైనా సరైన పద్ధతి కాదు. మనస్సును అదుపులో పెట్టుకోవడం అందరికీ అవసరమే కాబట్టి అందరూ కూడా తప్పకుండా కార్తీక మాసంలో ఈ సోమవార వ్రతం చేయాలి. కార్తీక సోమవారం అంతా కూడా పరమేశ్వరుని సేవలో తరిస్తే విశేష ఫలితాలు వస్తాయి. కార్తీక సోమవారం ఆ పరమశివుడికి ఎంతో శుభకరమైన రోజు.
ఈ కార్తీక సోమవారం రోజున పరమశివుడికి అభిషేకాలు, పూజలు చేయటం వల్ల స్వామివారు ప్రీతి చెంది ఆయన అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉంటుంది. కార్తీక సోమవారం రోజు ముత్తైదువులు శివుణ్ణి దర్శిస్తే మాంగళ్య బలం చేకూరుతుందని భా భావిస్తుంటారు. కార్తీక మాసంలో శివుడు ఆలయాలను దర్శించి బిల్వదళాలతో ఆయనను పూజించటం ఎంతో శుభమని పండితులు చెప్తున్నారు. కార్తీక సోమవారం అనేది పరమ పవిత్రమైన పర్వదినం. కార్తీక సోమవారాల్లో ఏదైనా మైలు వల్ల పూజ చేయలేని కుదరని వారు, సమయం లేక పూజ చేయని కుదరని వారు కనీసం దీన్ని తిన్నా చాలు, శివుడి అనుగ్రహం కలుగుతుంది. మరి పూజలేమీ చేయలేని వారు కార్తీక సోమవారం నాడు తినవలసిన ఆ పదార్థం ఏమిటంటే నేతి బీరకాయ పచ్చడి. నేతి బీరకాయతో పచ్చడి చేసుకొని కార్తీక సోమవారం రోజు తినటం వల్ల మీకు కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. నేతి బీరకాయను కార్తీక మాసంలో తినాలని మన పెద్దలే చెప్పారు. ఈ కార్తీక మాసం అంతా కూడా అంతా కాకుండా కార్తీక మాసంలో వచ్చే సోమవారం ఈ రోజు నేతి బీరకాయలను తినాలి. కూర రూపంలో కానీ పచ్చడి రూపంలో కానీ నేతి బీరకాయలను తింటే మీకు శివానుగ్రహం కలుగుతుంది. ఇంకా మీకు మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. కార్తీక సోమవారం లేదా కార్తీక మాసంలో నేతి బీరకాయ తినడం వల్ల చాలా లాభాలు కలుగుతాయి. సాధారణంగా కార్తీక మాసంలో అరుగుదల చాలా తక్కువగా ఉంటుంది. మనం తినే ఆహారం సరిగ్గా అరగకపోతే అనారోగ్యానికి గురి అవుతాం. మన జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. నేతి బీరకాయ పీచు పదార్థాన్ని ఎక్కువగా ఉంటుంది. మనం తిన్న ఆహారం పూర్తిగా జీర్ణం అవ్వడానికి నేతి బీరకాయ చాలా ఉపయోగపడుతుంది. మరి మీరు కూడా రేపు కార్తీక సోమవారం కూర రూపంలో కానీ పచ్చడి రూపంలో కానీ ఈ నేతి బీరకాయను కూర వండుకొని తినండి. మంచి ఆరోగ్యాన్ని పొందండి. కానీ ఈ నేతి బీరకాయ పచ్చడిని మీరు ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ లేకుండా చాలా తక్కువ నూనె, ఉప్పు ఉపయోగించి తయారు చేసుకొని తినాలి. ఈ విధంగా కార్తీక సోమవారం రోజు ఎవరైతే నేతి బీరకాయ పచ్చడిని తింటారో వాళ్ళకు ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. కానీ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మీకు కుదిరితే మాత్రం తప్పకుండా పూజ చేసుకోండి. అలా పూజ చేసుకుని పరమేశ్వరుడి ఆశీర్వాదం తీసుకొని నేతి బీరకాయ పచ్చడిని తినండి. పూజ చేయడం కుదరని వారు మాత్రం శివుణ్ణి తలుసుకొని నేతి బీరకాయ పచ్చడిని తినండి. పచ్చడి అనే కాదు, ఈరోజు ఏ రూపంలోనైనా సరే నేతి బీరకాయను ఆహారంగా స్వీకరిస్తే మహాపుణ్యం కలుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు కార్తీక సోమవారం వీలు కుదిరిన వాళ్ళు నేతి బీరకాయ కూర వండుకొని తినండి.